మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ముందుగా అందరికీ శ్రీ పరాభవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్యా విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు అండి.
ప్రేక్షక మహాశయులందరికీ కూడా పరాభవనామ సంవత్సర ఉగాది నమస్కారం.
గురుగారు, ముఖ్యంగా ఉగాది అనగానే మన తెలుగు ప్రజలకు అందరూ గుర్తుకొచ్చేది జాతకాలు. ఈ సంవత్సరం మాకు ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందులో అభివృద్ధి ఉంది, ఎందులో లేదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన ఈ సంవత్సరం అంతా సాఫీగా జరిగిపోతుంది లైఫ్ అని అనుకుంటూ ఉంటారు కదా. మరి ముఖ్యంగా చూసుకుంటే ద్వాదశి రోజులు అయినా మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఈ నవగ్రహాల ప్రభావం ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
మకర రాశి వారికి ఎవరైనా సరే కొత్త సంవత్సరం ఎలా వచ్చింది, ఎలా ఉండబోతుందని ప్రతి ఒక్కరూ చూసుకుంటారు. కాబట్టి ప్రేక్షక మహాశయులందరికీ కూడా పరాభవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారి జీవనశైలి ఎలా ఉండబోతా ఉంది, వీరి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీళ్ళ ఆదాయం ఎలా ఉంటుంది, ఖర్చు ఎలా ఉంది, రాజ్యపూజ్యం ఎలాగుంది, అవమానం ఎలాగుంది, ఇవన్నీ ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఈ మకర రాశి వారికి పాపం ఏమిటో ఎప్పుడూ కూడా ఆ రాశి వాళ్ళకి ఎప్పుడూ అవమానాలే, ఏ సంవత్సరము కలిసి రాదు. ఎన్ని ఆశావాహులు, వీళ్ళ జీవితం అంతా ఆశపడటమే. అందుకని ఎక్కువ నిరాశ నిస్పృహలకు మారుపేరు మకర రాశి.
మకర రాశి వారు
అందుకని ఈ పరాభవనామ సంవత్సరంలో వీరికి 2 రూపాయల ఆదాయం వస్తే 8 రూపాయలు ఖర్చు ఉంటుంది. అంటే
2 రూపాయల ఆదాయం, 8 రూపాయల ఖర్చు.
ఖర్చు అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమిటంటే అప్పు చేసే వ్యాపారాలు చేస్తారు వీళ్ళు. ఒక టీవీ కొనుక్కోవాలి, అప్పు కావాలి. ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి, అప్పు కావాలి. ఏసీ కొనుక్కోవాలి, అప్పు కావాలి. కారు కొనుక్కోవాలి, అప్పు కావాలి. అన్నీ అనుభవిస్తారు, అప్పుతోటే ముడిపడి ఉంటుంది. అందుకని వీరికి అవమానాలు కూడా ఎక్కువే. ఇద్దరే గౌరవిస్తారు వీళ్ళని, ఆరుగురు తిడతారు. అందుకని రాజ్యపూజ 2 అయితే అవమానం 6 ఉంటుంది. అందుకని ఈ సంవత్సర కాలం మొత్తము కూడా ఈ మకర రాశి వారికి అప్పు చేసి పప్పుకూడు అన్నట్టుగా ఉంటుంది వీరి ప్రయాణం అంతా. అందుకని ఏంటంటే కాస్త అత్యాశలకు పోకుండా జాగ్రత్తలు పడితే మంచి జరుగుతుందని చెప్పొచ్చు.
వీరి స్వభావం ఎలా ఉంటుందంటారు?
మకర రాశి వారి స్వభావం ఎప్పుడూ కూడా అవకాశవాదులు, ఎప్పుడు అదిమి పట్టు కూర్చుంటారు. వారు ఏదైనా ఒక ప్లేస్లో ఉంటారు. ఆ కోర్టులోకి వెళ్తేనే బలం వాళ్ళకి, వేరే వాళ్ళ చోటుకి వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడలేరు. అందుకని వీరి స్వభావం ఎంతసేపు ఏంటంటే వారికి ఎక్కడైతే బలం చేకూరుతుందో ఆ ప్రదేశంలోనే ఎక్కువ కూర్చుంటారు వీరు. వేరే ప్రదేశం ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మాట్లాడలేరు, వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉంటేనే బలం. అందుకని వీళ్ళు ఏదో ఒకటే నమ్ముకుంటారు, అక్కడే ఉండిపోతారు, అది దాటి బయటికి రారు. అందుకని వీరి జీవితాంతం ఎదురు చూడటమే సరిపోతుంది. అందుకని ఏంటంటే వీళ్ళు ఆశావాహులు, ఎవరైనా వస్తారా, ఏదైనా చేస్తారా, ఏదైనా పెడతారా, ఎవరైనా ఇస్తే బాగుండు, ఒక 10,000 ఇస్తే బాగుండు, 20,000 ఇస్తే బాగుండు, ఇలాంటి ప్రయత్నాలు ఎక్కువ జరుగుతుంటాయి. అంటే ఎక్కువగా డిపెండెంట్గా ప్రయాణం చేస్తారు వీళ్ళు.
ప్రథమార్థం బాగుందంటారా, ద్వితీయార్థం బాగుంటుందంటారా?
మకర రాశిలో పుట్టినటువంటి వారికి ద్వితీయార్థమే కాస్త అనుకూలంగా ఉంది, ప్రథమార్థంలో అంత ఆశించిన ఫలితాలు లేవు.
గురుగారు, మరి విద్యార్థులకు ఎలా ఉందంటారు?
మకర రాశిలో పుట్టినటువంటి విద్యార్థిని విద్యార్థులు విపరీతమైన కోపిష్టులమ్మ, విపరీతమైన కోపిష్టులు. అసలు తల్లిదండ్రులు కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేరు. పిల్లల మాట తల్లిదండ్రుల మాట వినరు. వారికి నచ్చినట్టు వాళ్ళకి చేసినట్టు ఎలా పడితే అలా ఉంటారు ఈ మకర రాశి వారు. అది కూడా పరాభవన సంవత్సరం. వీడు మొన్నటిదాకా సైలెంట్గానే ఉన్నాడు కదా, ఎందుకు ఇలా తయారయ్యాడు అనేటువంటి ఆలోచనకు వచ్చేస్తారు తల్లిదండ్రులు. అంటే కొత్త కొత్త అన్నీ చేస్తుంటారు, లాటిట్యూడ్ అంతా మారిపోతుంది, బాగా హైపర్ యాక్టివ్గా ఉంటారు వీళ్ళు ఇప్పుడు.
అలవాట్లు ఈ పరాభవ సంవత్సరం అంతా
అందుకని విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా ఈ ప్రథమార్థంలోనంతా ఇలా ఉంటారు, ద్వితీయార్థంలో కాస్త
ఆగిపోతారు ఇంకా.
ఉంటారు.
మరి ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగం మారాలి అంటే ఈ సంవత్సరంలో వీరికి కలిసి వస్తుందంటారు?
ఇక్కడ ఏంటంటే ఈ మకర రాశిలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ గొడవలకి దిగిపోతారు. ఎందుకంటే వీరు తప్పు చేస్తారు, వీరిని ఏదన్నా అంటే వీళ్ళు తట్టుకోలేరు. అది అక్కడెక్కడ వచ్చిన చిక్కు. వీరు ఎదుటి వాళ్ళు తిట్టేస్తుంటారు, ఎదుటి వాళ్ళు వీళ్ళని ఏదన్నా అంటే గొడవ పడతారు తిరిగి. అది మకర రాశి వారి స్వభావంలో ఉద్యోగస్తులు ఎక్కువ ఉంటారు. అందుకని మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నటువంటి చోట తోటి ఉద్యోగులతో ఘర్షణ పడేటువంటి అవకాశాలు ఈ పరాభవన సంస్థలు జరుగుతాయి.
ఎక్కువ ఉంటారు.
కోర్టు కేసులు కూడా జరుగుతాయి. వాళ్ళే కేసులు పెడతారు, వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటి కొత్త కొత్త వైరాగ్యాలన్నీ కూడా ఇందులో జరుగుతాయి. రెండోది, మకర రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అన్నదమ్ముల మధ్యలో వైరాలు జరుగుతాయి ఈ సంవత్సరం. దానివల్ల కూడా కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది. చిన్న చిన్న తగాదాలు కూడా భార్యాభర్తలు పోలీస్ స్టేషన్కి ఎక్కాల్సి వస్తుంది. ఇవన్నీ మకర రాశిలో ఉన్నాయి పరాభవన సంస్థలు. కాస్త జాగ్రత్తగా ఉండాల్సి.
ఉద్యోగాలు మార్చొచ్చు అంటారా మరి?
ఉద్యోగాలు మారరు వీళ్ళు, ఏ మారరు వీళ్ళు, ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు అక్కడికే బలం. 10,000 ఇచ్చినా అక్కడే, 2,000 ఇచ్చినా అక్కడ అలానే ఉంటారు వాళ్ళు.
ఆలోచన కూడా రాదంటారు.
రాదు వాళ్ళు, వెళ్ళలేరు, ధైర్యం సరిపోదు.
మరి వివాహ యోగం ఉందంటారా?
మకర రాశిలో వివాహ యోగం అనేది ద్వితీయార్థంలో బాగుంది, ప్రథమార్థంలో వివాహ ప్రయత్నాలు ఫలించవు. సంతానం కూడా అంతే.
మరి తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరంటే కుటుంబంలో అందరూ జాగ్రత్తగానే ఉండాలి. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందనంటే మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి వ్యాపార నష్టాలు ఉన్నాయి తల్లి. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్నటువంటి ఆస్తులు తీసేయాల్సి వస్తుంది. వీళ్ళు ఎక్కడో సంతకం పెట్టి ఎవరికో షూరిటీ ఉండి మధ్యలో ఇరుక్కుపోతారు మకర రాశి వారు. తద్వారా ఏమవుతుందంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఒకటి తనఖా చేసి అవి చేసి తీసేసి ఆ బాకీలు తీరుస్తారు. అందుకని ఒక కంట కనిపెడుతూ అప్రమత్తంగా ఉండాలి బిడ్డల పట్ల. ఉదాహరణకి క్రికెట్ ఆడటానికి పోయారు చిన్నపిల్లలు అనుకుంటాం, అక్కడ కూడా అప్పు చేస్తాడు వాడు. ఫ్రెండ్స్తో నలుగురు కలిసి బయటికి వెళ్ళారు, అక్కడ కూడా అప్పు చేస్తారు. కాలేజీలో చదువుతున్నారు, అక్కడ కూడా అప్పు చేస్తారు. అందుకని ధనం పట్ల చేయి చాచేటువంటి ప్రయత్నం అంతా కూడా ఈ పరాభవన సంవత్సరంలో మకర రాశిలో జరుగుతుంది. అందుకని పెద్దలు అప్పు చేసే ప్రయాణం చేస్తారు, పిల్లలు అప్పు చేసే ప్రయాణం చేస్తారు. అందుకని తల్లిదండ్రులు బిడ్డల పట్ల కాస్త అప్రమత్తంగా ఉండాలి, అంతకుమించిన సొల్యూషన్ లేదు ఇక్కడ.
ఈ ఏడాదిలో కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటారు?
మకర రాశి వారికి కుటుంబం పట్ల కాస్త అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో పిల్లలకి బాగోదు, తల్లిదండ్రులకి బాగోదు. ఇంట్లో బాగా వయసులో పెద్ద ఉన్న వాళ్ళు అయితే హాస్పిటలైజేషన్ కాదు, అంటే కాస్త ఇబ్బందులే ఉన్నాయి.
సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అయితే మాత్రం కాస్త విరామం తీసుకోవడం మంచిది. ప్రకటించేస్తే ఇంకా మంచిది. విరామం ప్రకటించేసి ఈ సంవత్సరం నేను ఎందులోనూ నటించను, ఏమీ చేయనని చెప్పి వాళ్ళు విశ్రాంతి తీసుకోవాలి. కళారంగం అంత రాణించే అవకాశాలు లేవు. చాలా కళారంగాలన్నీ మరుగున పడతాయి మకర రాశిలో జన్మించిన వాళ్ళకి.
మరి రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఇక్కడ కాస్త మంచి వార్తలు వింటారు. మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా శుభవార్తలు వింటారు, ప్రమోషన్లు వింటారు, మంచి అధికారం వస్తుంది, కొత్త కొత్త పదవులు రావచ్చు, ఏ రకంగానే కలిసి వస్తుందని చెప్పచ్చు.
దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా ఈ ఏడాది?
మకర రాశిగా ఉన్నటువంటి వాళ్ళు దూర ప్రయాణాలు చేయొచ్చు. వాహనాలకి ఇబ్బంది వస్తుంది కానీ వీళ్ళకి ఇబ్బంది రాదు.
<chuckles> గృహయోగం, వాహన యోగం కూడా ఉందంటారా?
అది ఇక్కడ సమస్య. ఇక ఏ యోగం లేదు వీళ్ళకి. మకర రాశి వాళ్ళకి పరాభవన సంవత్సరంలో గృహయోగం లేదు, వాహన యోగం లేదు, ఏ యోగం లేదు తల్లి.
గురుగారు, మరి మొత్తం మీద ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎలా ఉంటుందంటారు?
ఆర్థిక పరంగా అంత ఆశాజనకంగా లేదు వాస్తవికంగా. అంటే వచ్చే ఆదాయం కానీ వీరు ఖర్చు పెట్టేటువంటిది కానీ ఏదైనా 2 రూపాయలు వస్తుంది, 8 రూపాయలు ఖర్చు పెట్టాలి. అందుకని ఏంటంటే వీళ్ళు అప్పే డిపెండెంట్ కంప్లీట్గా. అందుకని ఏంటంటే వీళ్ళు అవకాశం ఉన్నంత మేర ఉన్న దాంట్లో బ్రతకడం మంచిది. పరాభవన సంవత్సరాలు ఎవరో వచ్చి కొత్త కొత్త ఏదైనా చేస్తే తొందరపడి దూకేయకండి నాయన. మీరు ఇప్పటివరకు ఎలా అవుతున్నారో అలాగే ఉండండి.
గురుగారు, ముందు చూసుకుంటే ఈ సంవత్సరం అంతా 12 నెలలు. మరి వీళ్ళకి ఏ నెల బాగా కలిసి వస్తుంది అంటారు ఈ నెలల్లో?
ఈ మకర రాశి వారికి ఓవరాల్గా ఒక 3 నెలలు, ఆగస్ట్ నెల, అక్టోబర్ నెల, డిసెంబర్ నెల, ఒక మధ్యలో ఒక నెల గ్యాప్ ఇచ్చి ఆగస్ట్ నెల, అక్టోబర్ నెల, డిసెంబర్ నెల, ఈ 3 నెలల్లోనూ కాస్త మంచి ఫలితాలు వస్తున్నాయి. అంటే వీళ్ళు ఏదైనా చేస్తే అది ఫెయిల్ అవ్వకుండా కాస్త సక్సెస్ అవ్వడం అనేది అప్పుడు చూస్తారు వీళ్ళు.
ఏదన్నా పెట్టుబడులు పెట్టాలి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏదన్నా సొంతగా వ్యాపారం పెడదాం అనుకుంటే మకర రాశి వారికి ఏ వ్యాపారం కలిసి వస్తుంది అంటారు? పెట్టుబడులు కూడా పెట్టొచ్చు అంటారు?
మకర రాశి వారికి నమస్కారం. ఏ ఎందులోనూ మీరు పెట్టుబడి పెట్టకండి, ఏమి చేయకండి. ఎందులో పెట్టుబడి పెట్టినా నష్టమే. అందుకని మీకు బాగా ఇప్పుడు దాకా కలిసి వచ్చే రంగంలో ఉన్నా మీకు తెలుసు, మీరు ఇప్పటికీ నష్టాలే చూస్తున్నారు. మీరు ఏ రంగంలో ఉన్నా మీరు మకర రాశి వారు అయితే మీరు ఏ వ్యాపారం చేసినా మీరు పుట్టి పెరిగిన దగ్గర నుంచి మీరు నష్టాలే చూసారు తప్ప లాభాలు చూడలేరు. ఇప్పుడు కూడా అంతే.
గురుగారు, అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తుంటారో వాళ్ళకి ఈ ఏడాది అయినా గవర్నమెంట్ జాబ్స్ తగిలే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఇక్కడ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉద్యోగం మానేసి ఖాళీగా ఉంటే వాళ్ళు తిరిగి ఉద్యోగంలో జాయిన్ అవుతారు. కొత్తగా ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఏ లాభాలు లేవు. రెండోది, ఒకవేళ సస్పెండ్ అయిన వాళ్ళు కావాలంటే మళ్ళీ కోర్టు కేసుల ద్వారా ఇతర వాటి ద్వారా మళ్ళీ రీజాయినింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అలా కలిసి వస్తుంది వీళ్ళకి.
మరి మొత్తం మీద చూసుకుంటే ఈ ఏడాది అంతా వీరికి రాజయోగమా, పోరాటం?
వాస్తవంగా చెప్పాలంటే రాజయోగం అంతగా అనుకూలంగా లేదు కాబట్టి అవమానాలు ఎక్కువగా ఉన్నాయి వీళ్ళకి కూడా. అందుకని వీరి అవకాశం ఉన్నంత మేర వీరు వీరిగానే బ్రతకడం అనేటువంటిది సర్వోత్తమం. అందుకని వీరికి అవమానం చూసుకుంటే చాలా ఎక్కువగా ఉంది. అనుకూలత అనేటువంటిది ఒకళ్ళే గౌరవిస్తారు, ఆరుగురు తిడతారు. అంటే దాని అర్థం ఏంటి? ప్రయాణం సరిగా లేదనే కదా. అందుకని వీళ్ళు ఏంటంటే స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఇద్దరూ కూడా ఒకలాంటి ఫలితాలే పొందుతారు.
రైతులకు ఎలా ఉంటుందంటారు మరి ముందుగా?
మకర రాశిలో పుట్టినటువంటి రైతులకు పాపం అప్పులు చేసే పంటలు పండిస్తారు కాబట్టి ఆ అప్పులు తీర్చుకోవడం కోసమే ఉంటుంది తప్ప ఏది మిగులు లేదు ఇందులో. కాబట్టి వాళ్ళకు కూడా సర్వసాధారణమైనటువంటి ఫలితాలే ఉన్నాయి.
గురుగారు, మరి మొత్తం మీద ఈ ఏడాదంతా కలిసి రావాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
వీరు ఒక చక్కటి పరిష్కారం ఉందమ్మా. మకర రాశి వారికి సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో కూడుకున్నటువంటి ప్రయాణం ఈ పరాభవ సంవత్సరం అంత యోగంగా లేదు కాబట్టి అవకాశం ఉన్నంత మేర ప్రతి అమావాస్య రోజు కూడా, అంటే సంవత్సర కాలంలో 12 అమావాస్యలు వస్తాయి, ప్రతి అమావాస్య కూడా వీళ్ళ క్రమం తప్పకుండా నదీ స్నానం చేసి తీరాల్సిందే అలా కానీ వీరు చేశారా, ఈ అమావాస్య చేస్తే వచ్చే అమావాస్య వరకు చాలా బాగుంటుంది, మళ్ళీ అమావాస్య చేస్తే మళ్ళీ అమావాస్య, అలాగే ప్రతి అమావాస్య వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఒక నదీ స్నానం ఆచరణ చేసి ఆ గంగా నది దగ్గర ఒక దీపాన్ని పెడితే చాలు.
ప్రతి అమావాస్యకి.
వీరు ఆరాధించవలసినటువంటి మహావృక్షం ఒకటి ఉంది, రావి చెట్టు. అందుకని మకర రాశి వాడికి రావి చెట్టు అనేటువంటిది ఆరాధ్య దైవంగా చెప్తారు ఇక్కడ. అందుకని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం, రావి చెట్టు దగ్గర దీపం పెట్టడం, ఎక్కడైనా నది దగ్గర స్నానం చేసి రావి చెట్టుకి నమస్కారం చేయడం కానీ చేస్తే చాలు వీళ్ళకి అన్ని గ్రహాలు వీళ్ళ మాట వింటాయి. అప్పుడు వీరి జీవితంలో వీరు చూడలేనివి కాస్త ఏదో యోగాన్నో అనుగ్రహాన్నో చూస్తారు.
గురుగారు, ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేయాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.